హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నన్ను ఇంతలా మార్చిన ఒక అద్భుతమైన మాస్టర్గా, కోచ్గా, ఒక గురువుగా నన్ను మార్చిన నా తండ్రి విశ్వానికి, గురువులకి, మా గురువులకి, గురువు పరంపరకి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. గురు ప్రార్థన చేసుకుందాము. ముందుగా గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మే శ్రీ గురువే నమః. Thank you. రోజులు గడిచిపోతా ఉన్నాయి మిత్రమా, వయసు ఆగట్లేదు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఆగనిది కాలం, తిరిగి రానిది జీవితం, తిరిగి రానిది జీవితం. మనం ఎప్పుడు కూడా ఎదుటివాడి మీద ఈశ అసూయ దేశంతో, కోపతాపాలతో అందరినీ శత్రువులుగా మార్చుకోవద్దు. ప్రతి ఒక్కరిని ప్రేమించండి, ఇష్టపడండి. పోయేదే ఉంది మిత్రమా, అందరినీ ఇష్టపడదాం. ఎన్ని రోజులు ఉంటుందో జీవితం కూడా తెలియదు. ఈ ఈశ అసూయ దేశం కోపతాపాలు ఉన్న వాళ్ళకి అన్ని రోగాలు ఉంటాయి. సంపాదించటం, హాస్టల్లో పెట్టడం, హాస్పిటల్లో పెట్టడం అలాగుంటుంది. కాబట్టి ముందు మీలో ఉన్న చైతన్యాన్ని ఒక్కసారి గుర్తించండి. నిన్ను ధనవంతుడు చేసేవాడు, నిన్ను గొప్పగా ఉన్నంత వైపు నడిపించేవాడు నీ లోపలనే నిద్రావస్థలో ఉన్నాడు. అదే ఆత్మశక్తి అంటారు. ఆ ఆత్మయే పరమాత్మ. దేహమే ఒక దేవాలయం, లోపల ఉన్న ఆత్మయే ఆ పరమాత్మ, ఆ విశ్వశక్తిని గమనించండి. విశ్వం అంటే ఏదో కాదు, మనం పీల్చుకునే గాలి ఉచ్ఛ్వాస నిశ్వాసలోనే విశ్వశక్తి ఉంది. అదే ఒక కాస్మిక్ ఎనర్జీ, అది ఒక కాస్మిక్ ఎనర్జీ. కాబట్టి నేను స్టార్టింగ్ రోజు క్లాస్లోనే మీ ఒంట్లో ఇంట్లో ఉన్న నెగిటివ్ తొలగించడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకే తెలిసిపోద్ది, ఇక్కడే మీరు చూస్తారు. తర్వాత మైండ్కి పది రకాల చిక్కుముళ్ళు ఉంటాయి, ఆ చిక్కుముళ్ళు తీసేస్తాను, మనీ బ్లాక్స్ తీసేస్తాను. మనీ బ్లాక్స్ అంటే డబ్బు రాకుండా ఏం అడ్డుతున్నాయి? ఈ వందకు డెబ్బై శాతం మంది పేదవాడు, నిరుపేదలు, మధ్య తరగతిగా ఇంటికి ఉండిపోతున్నాడు. అతి తక్కువ మంది, అతి తక్కువ మంది ఈ ముప్పై నలభై శాతం మంది మాత్రమే ధనవంతులు, కుబేర్లు. అంటే పది ఇరవై కోట్లు, ఒక ఇరవై ముప్పై కోట్లు ఉన్నవాడు కోటేశ్వరుడు కాదండి, ధనవంతుడు కాడు. వంద కోట్లకు మించి ఎవరైతే సంపాదిస్తున్నారో వాళ్ళనే కుబేర్లు అంటారు, ధనవంతులు అంటారు. మాకు డబ్బు రావటానికి మాకు ఉన్న సమస్యలు అంటే మాకు మా దగ్గరకు డబ్బు ఎందుకు రావట్లేదు గురుగారు?
డబ్బు రాకపోవటానికి కారణం చాలా ఉంటాయి. కాబట్టి నేను సూర్యశక్తి ధ్యానం అంటారు. సూర్యుడి యొక్క ఆశీర్వాదము, చంద్రుడు, సూర్యచంద్రుడి యొక్క ఆశీర్వాదం ఉంటే ఇంట్లో ప్రశాంతత ఉంటుంది, డబ్బులు కూడా వస్తాయి. బాగా గుర్తుపెట్టుకోండి. సూర్యశక్తి ధ్యానం నేర్పిస్తాను సండే రోజు క్లాస్లో ఒక గంట సేపు. పౌర్ణమి రోజు క్లాస్లో పౌర్ణమి ధ్యానం నేర్పిస్తాను మిత్రమా. కాబట్టి మీరు ఆదివారం రోజు మీరు క్లాసుకు వస్తే నేను అద్భుతమైన సూర్యశక్తి ధ్యానము, సూర్యుడి యొక్క ఆశీర్వాదాన్ని కూడా పొందొచ్చు. పిల్లలు లేని వాళ్ళు, అప్పులు బాధలతో ఇబ్బంది పడేవాళ్ళు, ఇంట్లో డబ్బులు నిలవకపోవటము, డబ్బులు రాకపోవటం, వ్యాపార అభివృద్ధి కాని వాళ్ళు, పెళ్ళిళ్ళు తొందరగా కాని వాళ్ళకి సూర్యుడి యొక్క ఆశీర్వాదం లేకపోవటమే. అందుకే మీ జీవితంలో ఎలుగు రావట్లేదు కనుక సూర్యుడి ఆశీర్వాదం కంపల్సరీ కావాలి. సూర్యశక్తి ధ్యానం నేర్పిస్తాను. కాబట్టి మీరు ఒక్కసారి క్లాస్కి వస్తే మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మారుస్తాను కనుక లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి మిత్రమా. నేను పద్దెనిమిదో తారీఖు ఆదివారము అద్భుతమైన క్లాస్ నడుస్తుంది. మీరు ఒక్కసారి క్లాస్కి వచ్చి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. పర్సనల్ క్లాస్ ఉంటుంది, టీచర్ ట్రైనింగ్ ఇస్తున్నాను. మేము గురువులు కావాలి, మాస్టర్లు కావాలి, మేము కూడా law of attraction coach and స్పెషలిస్ట్గా మాస్టర్లు కావాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి క్లాస్కి వస్తే మీ జీవితం చాలా చాలా బాగుంటుంది. గురువుగారు మేము ఎన్నో ఎన్నెన్నో క్లాస్కి వెళ్ళి ఉన్నాము, అయినా మాకు డబ్బులు రావట్లేదు అనుకున్న వాళ్ళు, మేము విశ్వంతో కనెక్ట్ కాలేదు అనుకున్న వాళ్ళు, థర్డ్ I open కాలేదు, షట్చక్రాలు సరి, కుండలిని మూలాధార మాకు షట్చక్రాలు సరి సరి అవ్వాలి, యాక్టివేట్ అవ్వాలి, షట్చక్రాలను యాక్టివేట్ చేసుకోవాలి అనుకున్న వారు హ్యాపీగా ఆనందంగా మీరు క్లాస్కి రావచ్చు. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే ముందు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసుకోండి. ఈ వీడియోలో ఒక అద్భుతమైన అద్భుతమైన తంత్రావళి చెప్తున్నాను. పెన్ను పేపర్ తీసుకొని రాసుకోండి మిత్రమా. నేను ఇంతకుముందు కూడా చెప్పి ఉన్నాను, వ్యాపార అభివృద్ధి కోసం అంటే మీరు చేస్తున్న వ్యాపారంలో ఒక ఎల్లో పేపరు, ఒక బుక్ అక్కడే పెట్టేయండి. ఆఫీసులో డ్రెస్సింగ్ టేబుల్లో, అంటే మీ ఆఫీస్ టేబుల్ ఉంటుంది, అక్కడ పెట్టేసుకోండి. ఎల్లో పేపరు, రెడ్ పెన్ను, అది ఇంటికి తీసుకురాని రావద్దు. నేనున్న నా జీవితపు అనంతతత్వంలో అంతా సవ్యముగా ఒక్కటిగా సంపూర్ణంగా ఉంది అనే వర్డ్స్ రాసుకోండి.
తర్వాత నేను నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు నాకు నా ఇంట్లో వాళ్ళు, నా ఫ్యామిలీ, నా చుట్టూ ఉన్న వారందరూ అన్ని విధాలా సహకరిస్తున్నందుకు వారందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలను చెప్పుకోండి. అలా అది కూడా రాసుకోండి. ఎందుకంటే మీకు శత్రువుడు కూడా మిత్రుడుగా మార్చుకోండి, శత్రువులు కూడా నీకు మిత్రులుగా మారి వాళ్ళే సహకరిస్తారు. ఇది అద్భుతం అండి. ఎస్, నాకు ఇంతకు ముందు ఇరవై సంవత్సరాలకు ముందు ఎవరైతే నాకు ఇబ్బంది పెట్టారో, బాధ పెట్టి వాళ్ళందరూ నా కాళ్ళ దగ్గరకు వచ్చేసారు మిత్రమా. నిజమే చెప్తా నేను, అందరూ బతిమాలటం. అప్పట్లో నూట ఇరవై రూపాయలు ఇవ్వకపోతే ఇబ్బంది పడ్డా మా అమ్మగారు కూడా ఇవాళ నేను లక్షల్లో, అంటే వాళ్ళు కావలసిన దానికన్నా రెట్టింపు డబ్బులు వాళ్ళకి అవసరానికి కూడా నేను అందించి ఉన్నాను. అంత అద్భుతంగా నా చుట్టూ ఉన్న వాళ్ళు, మా బంధువులు, మిత్రులు, బావ బామ్మ అందరూ ఒకటై అద్భుతంగా. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఎదుగుతామో డబ్బు సంపద ఉంటేనే మనకు అందరూ అనుకూలంగా మారి వాళ్ళందరూ మనకు సహకరిస్తారు మిత్రమా. కానీ ఎవరిని కూడా శత్రువులుగా భావించొద్దు. ఎప్పుడైతే వాళ్ళు నన్ను లెక్క చేయట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు, అది ఇది అని చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద భూతద్దంలో చూసి ఆ అనుమానం ఈశ అసూయ దేశాన్ని పెంచుకున్నప్పుడే అవి ఇంకా ఇంకా ఎక్కువ అవుతాయి. కానీ ఒక మనసారా మనసులో మనసు కడుపులో ఒకటి, మనసులో ఒకటి, నోట్లోంచి ఇంకోటి చెప్పొద్దు. అందరూ మంచి వాళ్ళే. నువ్వు చూసే చూపులోనే ఉంది శత్రువా మిత్రుడా అనేది. ఎప్పుడైతే నువ్వు నవ్వుతూ పది మందిలో నవ్వుతూ హ్యాపీగా ఆనందంగా మాట్లాడుతూ ఉంటావో అప్పుడు నీకు ప్రతిరోజు నవ్వినవాడు అవుతాడు యోగి, నవ్వని వాడు అవుతాడు రోగి. మీకు తెలిసిన విషయమే. కాబట్టి నేను ఒక అద్భుతమైన ఇప్పుడే చెప్పాను, ఒక ఎల్లో పేపర్ రెడ్ పెన్ తీసుకొని వ్యాపారంలో వ్యాపార అభివృద్ధికి, మీ వ్యాపారం సరిగా నడవట్లేదు అనుకున్న వాళ్ళు, అది చికెన్ షాప్ కావచ్చు, బట్టల షాప్ కావచ్చు, ఏ కిరాణా షాప్ అయినా కావచ్చు, ఒక పేపరు తీసుకొని పొద్దున లేవగానే ఎవరితో మాట్లాడకుండా షాప్ ఓపెన్ చేసి కొద్దిగా క్లీన్ చేసేది ఏమైనా ఉంటే చూసుకోండి. అగరబత్తులు ఒకటి వెలిగించుకొని మనస్ఫూర్తిగా నేను ఈరోజు ఏదైతే అఫర్మేషన్ రాస్తున్నానో అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది అని చెప్పి మనసులో అనుకొని, నేనున్న నా జీవితపు అనంతతత్వంలో అంతా సవ్యముగా ఒక్కటిగా సంపూర్ణంగా ఉంది అని ఓడి ఒకసారి రాసుకోండి. తర్వాత నేను నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు అందరూ అన్ని విధాలా సహకరిస్తున్నందుకు వారందరికీ కృతజ్ఞతలు అని చెప్పేసి రాసిన తర్వాత రాసిన తర్వాత ఎల్లో పేపర్ ఒకటి అని రాసుకొని అప్పుడు నుంచి స్టార్ట్ చేయండి. ఈరోజు నాకు పది మంది కస్టమర్లు సంతోషంగా ఆనందంగా వచ్చినందుకు విశ్వానికి వారికి కృతజ్ఞతలు. ఎంత అద్భుతంగా పనిచేస్తుంది అంటే, ఈరోజు మీకు పది మంది వచ్చారు, రోజుకు ఒక ఐదు మంది కానీ ముగ్గురిని ఇద్దరు ముగ్గురు పెంచుకుంటూ పోండి. రోజుకు ఒక ఐదు మంది ఐదు మంది పెంచుకుంటూ పోండి బిజినెస్లో. ఈ మీకు రోజు పది మంది వస్తారు, ఈ రోజు ఎన్ని రాసుకోవాలి? ఒక పన్నెండు కానీ పదిహేను కానీ రాసుకోండి. ఈ రోజు నాకు పదిహేను మంది సంతోషంగా ఆనందంగా కస్టమర్లు వచ్చినందుకు, కస్టమర్లు దేవుడితో సమానం అండి. వాళ్లను మనం మనస్ఫూర్తిగా చూ చికాకు చిరాకు ముఖం ఎవడో కొట్టినట్టుగా ఈశా అసూయతో బిగుసుకొని లక్ష్మీ కళ లేకుండా ఏదో డల్లుగా ప్రపంచంలో ఉన్న అన్ని బాధలన్నీ నీ ముఖంలోనే ఉన్నట్టు, నీ మీదనే ఉన్నట్టు అంత దరిద్రంగా మొహం పెట్టి వ్యాపారంలో కూర్చోవద్దు. ముందు వ్యాపారంలో కూర్చునేటప్పుడు అందంగా, ఆకర్షణీయంగా, మంచిగా మంచిగా డ్రెస్ వేసుకోండి. వైట్ అండ్ వైట్. ఆడవాళ్ళు అయితే చక్కటి ఎల్లో కానీ, పసుపు కలర్ కానీ, గ్రీన్ కానీ మంచి చీర కట్టుకోండి, బొట్టు పెట్టుకొని మంచిగా లక్ష్మీదేవి కూర్చున్నట్టు కూర్చోవాలి. అప్పుడే నీకు జనాకర్షణ జరుగుతుంది. అంతేగాని ప్రపంచంలో ఉన్న దరిద్రం అంతా మీ మీ అంటే నీ మీదనే, నీ మొంట్లో అంటే నీ మొహంలో నీలోనే ఉన్నట్టు కూర్చుంటే ఏ లక్ష్మీదేవి కాదు. లక్ష్మీదేవి ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోయి దరిద్ర దేవతని పంపిస్తుంది. జీవితం అంతా చిందరవందర గందరగోళం అవుతుంది. కాబట్టి ముందు మీ యాటిట్యూడ్ని మార్చుకోండి. డీమార్ట్ కానీ, బంగారం షాపులో కానీ, షాపింగ్ మాల్లో కానీ మంచి మంచి లైటింగ్స్ పెట్టి మంచి మంచిగా అందంగా ఉన్న ఆడవాళ్ళకి ఎట్లా నిలబెడతారు చూసా గమనించారా? వాళ్ళని చూసేనే మారాలి. డ్రెస్ సెన్స్ నీట్గా డ్రెస్ వేసుకోవాలి. మంచి బట్టలు, కాస్ట్లీ కాస్ట్లీ బట్టలు వేసుకోవాలి. ఏదో చీప్గా ముందు నువ్వు మారితేనే, నేను రిచ్ అండ్ రాయల్ అనుకున్నప్పుడు రిచ్గా మంచి కాస్ట్లీ బట్టలు వేసుకోవాలి. మంచి మంచి వాచ్లు కొనుక్కోండి, ఉంగరాలు వేసుకోండి, కావాల్సిన బ్రాస్లు అంటే మీకు చేతనైన దాంట్లోనే మంచిగా నీట్గా బట్టలు వేసుకొని వ్యాపారంలో కూర్చోవాలి తప్ప ఎట్లా పడితే నైటీ ఉంటే నైటీ మీదనో, ఆ పాత ఏదో టీ షర్ట్ ఉంటే ఆ టీ షర్ట్ మీదనో పోయి కూర్చోవటం, అది మీ సీట్ అంటే కుబేర కుర్చీ అంటే ఇది. మీ వ్యాపారంలో మీరు కూర్చునే కుర్చీ మామూలు కుర్చీ అని మీరు అనుకుంటున్నారు. నిన్ను ధనవంతుని చేసేది, నిన్ను గొప్పవాడి చేసేది కుబేర సీటు. నువ్వు కూర్చునే సీటుకు కూడా కృతజ్ఞతలు చెప్పాలి. నువ్వు వెళ్ళి అడుగు పెడితే నీ వ్యాపారంలో నేను నన్ను ధనవంతుని గొప్పగా చేసే మార్చే అద్భుతమైన వ్యాపార షాప్ నా వ్యాపారం అంటే నా షాపు, నా ఈ రూము, నా వ్యాపారం చేసే రూము ఒక ఆక్షయ పాత్ర లాంటిది. నాకు డబ్బు సంపదను ధారాళంగా తీసుకొచ్చే అద్భుతమైన వ్యాపారం నా షాపు అని చెప్పేసి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పి చైర్లో కూర్చోవాలి. కనుక ముందు లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఉంటాను, మీ vishwamoneybalaji master. Thank you.